హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇవాళ వీడియో ఏంటంటే పండుగ కదండి. మేమైతే ఇలా ఎంజాయ్ చేస్తూ మీకు మా ఊర్లో ఉన్న అందమైన కొన్ని ప్రదేశాలను చూపిస్తూ మనం గోశాలకైతే వెళ్దామండి. ఇక్కడ ఎంతో అందమైన గోదావరి బ్రిడ్జి కింద ఇసుక కిన్నెరలు ఎంత బాగుంటాయో ఇవన్నీ మీకు చూపిస్తానండి. పండుగ కదండి, ఎప్పుడూ మన తోటలోనే ఉంటే ఎలా? మా వారైతే ఆవులకి అరటి పళ్ళు అట్టుకుని సిద్ధంగా ఉన్నారు. ఇక వెళ్దామా వీడియోలోకి నడండి. అలానే ఉమా వాళ్ళ చెల్లిని కూడా రమ్మన్నానండి. వాళ్ళ నాన్నగారు తీసుకొస్తానన్నారు. మా వారైతే ముందుకైతే వెళ్ళిపోతున్నారు. మనం జాయిగా వెళ్దాం. ఇక్కడికండి ప్రతిరోజు కార్ల మీద బస్సుల మీద దిగిన వారు ఆటోలు కట్టించుకుని వస్తారండి. చూసారా, మీకు గుర్తుందా? ఇక్కడ వరకు నీళ్ళు వచ్చి ఉన్నాయి గోదావరి మునిగిపోయినప్పుడు. ఇక్కడ మనం ఏటిగొట్టు దిగి వెళ్తున్నామండి. ఇది రాయి గొట్టు అంటారు. మా ఇంట్లో తోటలో పండిన అరటి పళ్ళు తీసుకుని వచ్చామండి. పాపం పిచ్చి అతనండి, ఇక్కడే ఉంటాడు పాపం. చూసారా ఎలాగుందో, చూస్తుంటే చాలా బాధ అనిపించింది. ఇవిగోనండి కొన్ని గుడికా నుంచి తీసుకొచ్చామండి, కొన్ని మన ఇంట్లో. ఇవన్నీ కూడా మనకే గోశాల ఇక్కడ ఉందండి. అందరూ దానం ఇచ్చే ఆవులండి ఇవన్నీ కూడానే. ఇలాంటి ఆవులకి మనం ఏవైనా పెట్టడం వలన చాలా పుణ్యమండి. మన ఇంటి ఆవుల్ని మనం చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటాం. కానీ వీటికి పెడతారు గడ్డి అన్నీ లోటేమి ఉండదు. కానీ వాటిని చూసారే ఎలా ఉన్నాయో. మనం ఇంటికాడ మేపే ఆవుని ఇలా అరటిపండు పట్టుకుని వెళ్ళండి, ఇంత అగ్గగ్లాడుతా తినవు. వీటిని చూసారా ఒకటికొకటి ఎలా పొడుచుకుంటున్నాయో. అందుకేనండి వీటికి ఇలాగా తీగి అల్లించి కట్టేశారు, ఎవరిని ఏమీ చేయకుండానే. మనం కొత్త ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నారా, అవి జరగట్లేదా? ఇలాంటి ఆవులకి మీరు ఏదో కొంత ఆహారాన్ని పెట్టండి. ఆరోగ్యం బాగాలేదా అలాంటి వారు కూడా చక్కగా వీటికి బెల్లం లాంటిది చేతితో పెట్టండి. చక్కగా మన చెయ్యి తాకేటట్టు నాలిక అవి తింటే చాలా మంచిదండి. గోవులో సకల దేవతలు ఉంటారు అంటారు కదా, అందుకేనండి నేను అప్పుడప్పుడు ఈ ఆవులకి నేను ఇలా పట్టుకుని వస్తాం. ఇది నేను చాలాసార్లు వచ్చామండి. మొదట ఒక వీడియో కూడా చేశాను, కానీ ఆ వాయిస్ బాగోక నేను డిలీట్ అయితే చేసేసానండి. ఇలా ఎప్పటికప్పుడు ఆవులకి పెట్టడం వలన మనం అనుకున్న కోరికలు తీరుతాయండి. నేను అనుభవంతో చెప్తున్నానండి. ఇక్కడ చాలామంది ఇలా సేవ చేసుకుంటాక వస్తారు. వచ్చి రోజంతా ఇక్కడ ఉండి వీటికి గడ్డి వేసి అదంతా ఊడ్చి పేడ తీసి ఇంత చక్కటి పనులు చేస్తూ ఉంటారండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు గోసేవ చేసుకోవటానికి.
ఇంత మంచి అవకాశాన్ని ఆ భగవంతుడు నాకు ఇచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. మీలో ఎవరైనా సరేనండి, మీరు మీకు దగ్గరలో ఉన్న పంతులన్నా అడగండి, చెప్తారు ఇలా గోసేవ చేసుకుంటే ఉపయోగాలు ఏంటి అని. ఇక్కడి నుంచే మనం ఏమి కావాలన్నా తీసుకుని వెళ్ళొచ్చండి. అంటే పేడ కానీ, మనకి ఆ మూత్రం కానీ ఇక్కడ మనకి పనిచేసే వారికి ఎంతో కొంత ఇస్తే మనకి ఇలా ఇస్తారు. ఇలాంటి అవకాశాలు మీకు వచ్చినప్పుడు మాత్రం ఉపయోగించుకోవటం మర్చిపోకండి. ఇలా గోసేవలో మనకి జరగని పనులంటూ ఏమీ లేదండి, అన్నీ జరుగుతాయి. నేను ఇది అనుభవంతో చెప్తున్నాను. చూసారా ఈ ఆవు ఎంత అందంగా ఉందో. ఇవి ఒంగోలు ఆవులండి. ఒంగోలు ఆవులనే మనకి దానంగా ఇస్తారు. కొన్ని కర్రీ ఆవులు కూడా ఉన్నాయండి. మనకి ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. ఎవరి స్థోమతను బట్టి వారు దానం చేస్తూ ఉంటారు కదండి. ఇవన్నీ కూడా దానం ఇచ్చిన ఆవులేనండి. ఎవరు సొంతంగా మేపే కాదు, బ్రాహ్మలు ఉంటారు, వారికి దానాలు ఇస్తారు. వారు మనుషుల్ని పెట్టి ఇక్కడ వీటిని పెంచుతారు. చూసారా, మా గోదావరి గట్టు పక్కన ఉన్నదండి ఇది. మా వారు ఎప్పుడు కూడా ఆవులకి ఇలా చేయటం అంటే ఆయనకి చాలా ఇష్టం అండి. ఆవుని ఎప్పుడూనండి వెనకాల మాత్రమే దండం పెట్టుకోవాలి, ఎద్దుని ఎదర నుంచి దండం పెట్టుకోవాలి. ఆవుకి లక్ష్మీదేవి తోక బాగానే ఉందటండి. అందుకే తోక నిమిరి దండం పెట్టుకుంటే అనుకున్న కోరికలు తీరుతాయని మన పెద్దలు చెప్తున్నారు. ఇక్కడ యజ్ఞాలు జరుగుతాయండి, తర్వాత హోమాలు జరుగుతాయండి. ఇక్కడ ఎంత బాగుందో చూసారా. ఇక్కడ తక్కువ మంది ఉంటే ఇక్కడ చేస్తారండి, లేదు అంటే ఎక్కువ మంది ఉంటే ఇటుకలు ఉన్నాయి కదండి, ఈ ఇటుకల్ని పేర్చి ఆ ఇసుక దిప్పలో కూడా పెడతారండి. నేను ఎప్పుడో ఒక వీడియో చెయ్యాలి అనుకుంటున్నాను. ఇది పౌర్ణమికి జరుగుతుంది. చూసారా, ఇక్కడ శివ పార్వతుల కుటుంబం ఉందండి. ఎంత చక్కగా ఉన్నాయో కదండి. కలర్లు అయితే ఇంకా బాగుండును కదా. నాకు ఇంత అందమైన ఈ దృశ్యాన్ని మీకు చూపించాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఇప్పటికి అయ్యింది. వినాయకుడు చక్కగా కుటుంబమే ఉందండి, వాహనాలతో సహా. ఇక్కడ ప్రసాదం మంచినీళ్ళు పెట్టారండి. ఇక్కడికి ప్రతిరోజు పూజలు జరగవండి, మనకే ఆ పౌర్ణమి రోజునే జరుగుతుంది. ఇది ఉంది కదండి, ఈ విభూదిని పట్టుకుని వెళ్ళి మనం చంటి పిల్లలకి పెట్టినా కూడా చాలా మంచిదండి. ఇవన్నీ కూడా ఆవు పేడతో చేసిన పిడకల బూడిదండి ఇది. ఇక్కడ ఒక కుక్క పిల్ల ఉందండి, నన్ను చూసి ఎలా తోక ఆడించుకుంటూ వచ్చేస్తుంది చూసారా. ఇది నన్నైతే ఎలా చూడండి చీరతో ఎలా ఆడుకుంటుందో, భలే ఉంది కదండి. బాయ్ బాయ్ చిట్టి తల్లి.
హాయ్, ఇదిగోనండి మా శివుడు ఎంత అందంగా ఉన్నాడో చూడండి. ఎంత చక్కని ఈ అందమైన ప్రదేశం మీకు ఎప్పటి నుంచో చూపించాలని అనుకుంటున్నానండి. చూసారా, బస్సు ఎక్కిన మనం ఈ శివుడి విగ్రహం కనిపిస్తుందండి. ఇక్కడ చూసారా, శ్రీకృష్ణుడు మన తోటలో ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఇలా మన శ్రీకృష్ణుడిని అమర్చుకోవాలండి. ఎప్పుడు అవుతుందో ఏటో చూడాలి మరి. నాకు వేణుగానంతో ఊదే కృష్ణుడు ఆవుతో మన ఇంట్లో ఉంటే రుణబాధల నుంచి విముక్తి అవుతుందని విన్నానండి. మరి అది ఎంతవరకు కరెక్టో తెలియదు, కానీ మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇక్కడ చాలా గుళ్ళు అయితే కట్టారండి, కానీ వరద వచ్చినప్పుడు అల్లా కూడా ఇవి మునిగిపోతూ ఉంటాయి. మనీ శుభ్రం చేసుకుంటూ ఉంటారు. ఇలా ఎంతో అందమైన ఈ ప్రదేశం అంతా కూడానండి టూరిస్ట్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పటికే చాలామంది వచ్చి చూస్తూ వెళ్తూ ఉంటారు. ఇక్కడికి వస్తే ప్రశాంతంగా కూడా ఉంటుందండి. మేము సంధ్యా సమయంలో వెళ్ళామండి. సూర్యుడు చూసారా ఎలా ఉన్నారో. ఇక్కడ ఏదో నంది ఏదో పెడతారు కోసమండి, మరి ఏంటో ప్లానో నాకు తెలీదు. ఈ శ్రీకృష్ణుడు అమర్చింది మాత్రం నీరు వేసి కలువు పూలెడితే బాగుంటుంది కదండి. అలానే ఫస్ట్ బొజ్జ వినాయకుడు ఉన్నాడండి. మనకే కోరికలు తీర్చే శివయ్య కూడా ఉన్నాడండోయ్. చూసారా ఎంత చక్కగా సర్పంతో ఇక్కడ శివుడి లింగాకారం ఉంది. అలానే ఇంకా మనకింకా చాలా ఉన్నాయండి. అమ్మవారు విగ్రహం ఉంది, దుర్గాదేవి విగ్రహం చూసారా ఎంత బాగుందో కదా. చాలా నవ్వుతూ శాంతంగా ఉందండి దుర్గాదేవి. తర్వాత శ్రీనివాసుడండి. మనకే మూడు నామాల ఎంకన్న ఇక్కడ కొలువు తీరి ఉన్నాడండి చక్కగాని. అలానే సాయిబాబా. తర్వాత ఇక్కడ ఒక పెద్ద మేడు చెట్టు ఉందండి. మేడు చెట్టు కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంది. చూసారా, మేడు చెట్టు మేలిమై నుండును పొట్టవిప్పు పురుగులుండు అంటుంటారు కదండి. అలానే మనిషి ఎంతో చూడటానికి బాగున్న లోపల అంతా పురుగులతో ఉంటుంది. ఎంతో మంచిగా ఉన్న మనిషి కడుపు నిండా కుళ్ళి కుసద్దంతో ఉంటారు. ఎంత మీరు పండు బాగుందని అనుకోకండి అని మన పెద్దల ఊరికనే చెప్పలేదండి. చూశారు కదా, ఇక్కడ మనకే పైకైతే వస్తున్నాను. ఇక్కడ మరి ఏం ప్లానో తెలియదండి, ఇలా అయితే ఉంది. దీంట్లో నీళ్ళు ఉన్నాయండి చూసారా. మరి ఏమి ఇక్కడ ఇది ఏం ఆలోచన కూడా నాకైతే తెలియలేదు. మన గోదావరి అయితే ఇలాగ ఉందండి. మనం ఇప్పుడు ఆ ఇసుక తిన్నెరలోకి వెళ్తామండి. పిల్లలతో సరదాగా కాసేపు ఆడుకుని వద్దాం. అలానే ఉమా వాళ్ళ పిన్ని కూతురు ఇద్దరు వస్తానని అన్నారండి, ఇంకా రాలేదు. మనం ఈలోగా కొన్ని చూసేద్దాం. చూసారా ఎంత అందమైన ప్రదేశాన్ని. నేనైతేనండి ఎప్పుడు వస్తూనే ఉంటామండి. నాకు ఇక్కడికి రావాలంటే చాలా సరదా. నేను ఇక్కడ ఒక వీడియో చేశాను, చెప్పాను కదా వాయిస్ బాగాలేదని డిలీట్ చేశాను. ఇప్పుడు నా వాయిస్ కూడా రొంప పట్టి జలుబు చేసి మాటలైతే అస్సలు రావట్లేదండి. చాలా కష్టంగా అయితే వాయిస్ అయితే ఇస్తున్నాను. ఎలాగుంటుందో మరి కొంచెం అటు ఇటు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నేను ఇక్కడ ఎంత సరదా అనిపిస్తుందండి. మా వారు ఎక్కడికైనా సినిమాకి వెళ్దామా అన్నారండి. వద్దండి, నన్ను ఇక్కడికి తీసుకెళ్ళండి అన్నానండి. మా వారైతే నవ్వుకుంటున్నారు. ఏముంది ఇక్కడ అంటారు. నాకైతేనండి గోదావరిని చూస్తూ ఉండాలనిపిస్తుందండి. గోదావరి అంటే నాకు చాలా చాలా ఇష్టం. మేము ఆ గోదావరి ఒడ్డున ఉండటం ఇంకా ఇష్టం. ఈ శివయ్య మాకు అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా దర్శనం ఇస్తూ ఉంటారు. ఇది పరమానందం. చూశారు కదా, ఇంత ఆనందం కంటే ఇంకేముంటుంది చెప్పండి. చూడటానికి ఎటు చూసినా గోదావరి, ఒక పక్క బ్రిడ్జి, ఇంత అందమైన ఈ దృశ్యాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవండి. ఎంత చక్కగా ఉంది కదండి. అన్ని శివయ్యల్ని నల్లగా ఉంటారండి. మా శివయ్య మాత్రం తెల్లగా అందంగా కూడా ఉందండి. మరి అది ఇలా ఉండాలని చేశారో ఏమో దీని అర్థం తెలీదు. ఉమా వాళ్ళ చెల్లి చిట్టి వస్తున్నారండి. అతన్ని చూసి అల్లిపోతున్నారు మా వాళ్ళు. ఇంకా మీ అందరికీ హాయ్ అయితే చెప్తున్నారు. మాకండి కావ్య పాదు రాకపోతే నాకు వీళ్ళేనండి. సరదా సరదాగా వీళ్ళతోటే ఉంటాను నేను. మా కావ్య మా పాదు కూడా వాళ్ళ అత్త వాళ్ళు వచ్చారని రాలేదండి పండక్కి. మీకు ఎప్పుడు వస్తే అప్పుడు వీడియోలు అయితే పెడతాను. వీళ్ళైతే ప్రదక్షిణలు చేస్తున్నారండి మా శివయ్యకి. చూసారా శివయ్య ఎంత చక్కగా ఎంత ప్రశాంతంగా ఉన్నారో. ఎంత చక్కటి ఈ సమయం ఇక్కడ గడిపే సమయం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అక్కా చెల్లెళ్ళు అయితే ఏవో ఊసులు చెప్పుకుంటూ ఉన్నారండి. మనం ఇసుక తిన్నెర్లలోకి వెళ్దామండి. అక్కడ ఆడుకోవటానికి చాలా చాలా బాగుంటుంది. చూశారు కదా ఎంత అందమైన ఈ ప్రదేశం మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. మీరు పండగ ఎలా జరుపుకున్నారో. మేమైతే ఇలా జరుపుకున్నామండి. చక్కగా మా గోదావరి గౌతమి గోదావరి ఒడిలో ఆడుకున్నాము మేము. ఎంత అందమైన ఆనందం ఇంకేముంటుంది చెప్పండి. పిల్లలతో కాసేపు సరదాగా ఇలాంటి దుక్కుకి వచ్చి కాసేపు ఆడుకుంటే చాలు, మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏవేవో పనుల్లో బిజీగా ఉంటాం. కానీ కాసేపు ఇలా బయటకు వచ్చి ఇలాంటి ప్రదేశాలు చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది కదండి. మనం ఇక్కడ శివయ్య ఉన్నాడు కదండి, కాసేపు శివయ్యని కాకాబట్టి మనం కొన్ని కోరికలు ఇంకేముందండి, మన బుజ్జితోట ఫ్యామిలీ అందరూ చల్లగా ఉండాలి, ఆ చల్లని సూపుల్లో నేను ఉండాలి అనే కోరుకుంటాను నేను. చూసారా ఎంత చక్కటి ఆనందం.
అద్భుతంగా ఉందండి. నాకండి ఇంకా ఈ ఆనందానికి అసలు అవిదే లేదండి. ఎంత సంతోషం అనిపించిందో నాకు. ఈ ఆనందానికి ఎగిరి గంతేయాలని ఉంది. ఈ ఆనందంలోనండి ఇంకా మేము ఫోటోలు తీసుకుంటూనే ఉన్నామండి. కనిపించిన ప్రతి చోట మీ అందరికీ హాయ్ చెప్పడం ఇదే పనండి. మా వారైతే ఇంకా చాలు కదా వెళ్దాం వెళ్దాం అంటున్నారు. అప్పుడెక్కడ అయ్యింది, ఇంకా బోలెడంత ఉంది అని ఇసుక తిన్నెరలోకి ఇక మేమైతే బయలుదేరామండి. కానీ ఈ కన్నయ్యను చూస్తే నాకైతేనండి కొన్ని ఫోటోలు తీసుకోవాలనిపించింది. అంతే, మా వారిని ఉండండి ఎందుకు కంగారు అని చక్కగా ఈ కన్నయ్య మా ఇంటికి ఎప్పుడు వస్తావు అని అడిగానండి. మరి ఎప్పుడు వస్తారో చూడాలి, మరి ఎప్పుడు మా తోటలోకి వస్తావయ్యా అని అడిగి కాసేపు కాకాబట్టి మేమైతే కొన్ని ఫోటోలు తీసుకున్నామండి. మీరే చెప్పండి, ఈ కన్నయ్య ఎంత ముద్దుగా ఉన్నాడు కదా. నాకు చాలా చాలా ఆనందం అనిపించిందండి. తొందరగా రావయ్యా, తొందర తొందరగా వస్తే మా తోటలో నిన్ను అందంగా అలంకరించుకుంటాను అని చెప్పి మేమైతే బయలుదేరామండి. కానీ నా కాళ్ళు నాకు సహకరించట్లేదు కన్నయ్య దగ్గర నుంచి వెళ్ళటానికి. ఇలా ఇంత ఆనందం, ఇంత సంతోషం నాకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి. అయితే నేను వాయిస్ అక్కడే ఇద్దామని అనుకున్నానండి. కానీ ఇక్కడ మనకే స్పీకర్ పెట్టారండి, పాటలు జరుగుతున్నాయి. మేమైతేనండి ఆడుకుంటున్నామండి. మా వారు వీడియో తీస్తున్నారనే సంగతి కూడా నాకు తెలియదు. చక్కగా తీశారు. సరే పిల్ల తీకండి మానేయండి అని చెప్పానండి నేను. కానీ ఆయన మాత్రం మానలేదు. సరే ఎందుకు తీశారో అనే వీడియోలు అయితే పెట్టేశానండి. మాకు ఎంత ఆనందం, ఎంత సంతోషం, నవ్వలేక చచ్చామండి. ఈ ఆటలు పిల్లలతో ఆడుకుంటూ ఉంటే నాకైతే చాలా సరదా. నేను చిన్నపిల్లనైపోయాను వీళ్ళతో. చాలా సంతోషం అనిపించిందండి. ఈ పండుగ మన కావ్య పాద్య ఉంటే ఇంకా బాగుండు కదా అనిపించింది. అయితే నేను ఎప్పుడూనండి ఇసుక కనపడితే చాలండి నేను ఇలా పిచ్చుగూళ్ళు అయితే కట్టేదాన్ని. అందరూ ఇలాంటి పిచ్చుగూళ్ళు కడుతుంటే నేనైతేనండి ఎక్కువగా చక్కగా డాబా కట్టేదాన్నండి. ఏటో మరి కట్టి దానికి మెట్లు పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. ఇలా చిన్న పిచ్చుగూడు కట్టినా దానికి మెట్లు వేసేసేదాన్నండి. ఇంత ఆనందం, సంతోషం, ఈ చిన్ననాటి జ్ఞాపకం ఇవాళ నాకు గుర్తొచ్చిందండి. చూసారా, ఇవన్నీ కూడానండి గోదావరికి కెరటానికి కొట్టి చిన్న చిన్న గోతులు అయితే పెడుతూ ఉంటుందండి. ఇలా వీళ్ళ చూడండి, వీళ్ళ ఆనందానికి అవిదే లేదు. మాకు రెండు బ్రిడ్జీలండి, ఒకటి అలా వెళ్ళటానికి, ఒకటి రావటానికి ఉంటుంది. ఇలా మేము ఈ గోదావరి మాత ఒడ్డున ఉండటం మేము చేసుకున్న అదృష్టం అండి. ఏనాడో చేసిన పుణ్యం మేము ఈ గౌతమి గోదావరి ఒడ్డున ఉన్నాం. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేమందరం కూడా ఇంటికైతే బయలుదేరుతున్నామండి.
చూసారా, మేమైతే పండుగ ఇలా జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారో నా కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఎంత బాగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఉంటానండి. బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు.